Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. నా ఛానల్ ఎవరైనా ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ ఫైవ్ హండ్రెడ్ అయితే రీచ్ అవ్వాలి. సో ఫస్ట్ మెయిన్ టార్గెట్ అయితే సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి, తర్వాత వాచ్ అవర్స్ మీద అయితే కాన్సన్ట్రేషన్ చేస్తాను. ఇంకా నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా అని చెప్పేసి వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతున్నాయి. అందుకని చెప్పి టూ డేస్ నుంచి నేను వీడియోస్ అయితే పెడుతున్నాను. ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా, కిడ్స్కి సంబంధించింది కానీ లేకపోతే మా వెస్లీ స్కూల్కి activities ఏమైనా జరిగితే ఆ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను.
Go, I go, I go by bus.
కొంచెం నా వీడియోస్ని like చేయండి.
Amma bus.
నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మెయిన్ ఈ ఇయర్ అయినా నా ఛానల్ అయితే మోనిటైజేషన్కి రీచ్ అవ్వాలి. ఇంకా మేమైతే పొంగల్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ ఇయర్ అయితే ట్రిప్ కూడా మేమైతే వెళ్ళాము మారేడుమిల్లి. అది చాలా అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మేము ఎలా వెళ్ళాము, జర్నీ ఎలా జరిగింది, అక్కడ ఎంతసేపు స్పెండ్ చేసాము, ఆ వీడియో కూడా నేనైతే పోస్ట్ చేస్తాను. కొంచెం అది ఎడిటింగ్లో అయితే ఉంది, ఎందుకంటే చాలా అక్కడక్కడ అక్కడక్కడ క్లిప్స్ అవి మొత్తం ఒక ఫార్మేట్లో తీసుకురావాలి కదా, కొంచెం టైం పడుతుంది. అందుకని చెప్పి ఆ వీడియో అయితే నేనైతే పోస్ట్ చేయట్లేదు. మేము పొంగల్ హాలిడేస్ నుంచి వచ్చినాక హోమ్ టూర్ వీడియో అయితే పెట్టాను కదా ఫ్రెండ్స్. ఆ హోమ్ టూర్ వీడియోలో మా చిల్డ్రన్స్ రూమ్ అని అయితే నేను స్పెసిఫిక్గా చెప్పాను కదా, మా కిడ్స్ రూమ్ అని చెప్పేసి. ఆ రూము ఇప్పుడైతే కొంచెం చేంజెస్ అయితే చేసా చేశారు. అవి ఏం చేంజెస్ చేశారు ఏంటనేది నేను ఆ previous video plus present video అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇంకా అసలు యాక్చువల్గా నేను కిడ్స్కి అయితే అప్పర్లో బెడ్స్ అయితే తీసుకుందామని అయితే ప్లాన్ ఉంది, కానీ ఇంకా బెడ్ అయితే సెట్ చేశారు. ఓకే, బాగుంది, నాకు కూడా నచ్చింది. మీకు ఎలా ఉందో కొంచెం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఆఫ్టర్ అదే బిఫోర్ పొంగల్ అయితే రూమ్ అయితే ఇలా ఉండేదండి. ఇలా ఉన్న రూమ్ని ఇంకా చేంజెస్ అయితే చే చేశారని చెప్పాను కదా. నా హోమ్ టూర్ వీడియోలో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే ఉంటుంది, దాన్ని అయితే రికార్డ్ చేసుకుని నేను ఆ క్లిప్ యాడ్ చేశాను. ఎందుకంటే నా దగ్గర కూడా వీడియోస్ అయితే లేవు, నేను ఎప్పటికప్పుడు డిలీట్ చేసేస్తాను, ఎందుకంటే స్టోరేజ్ అనేది తక్కువ ఉంటుంది అని చెప్పేసి అవన్నీ పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకుంటూ ఉంటాను. సో ప్రజెంట్ ఆ రూమ్ని ఇలా అయితే మోడిఫికేషన్స్ అయితే చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది చూడగానే. సో అక్కడ కిడ్స్ ఫ్రేమ్స్ పెడితే బాగుంటుందేమో అనుకుంటున్నాను నేను. అంటే లుక్ వస్తుందని రూమ్కి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా గ్యాప్ కూడా ఉంది వాడుకోవడానికి, షెల్ఫ్ యూస్ చేసుకోవడానికి, మనం వెళ్ళడానికి రావడానికి గ్యాప్ కూడా వచ్చింది. బెడ్ కూడా మంచిగా ఫిట్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.